Hello viewers, welcome to B R K News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఒక ఫేమస్ పర్సన్ ఉన్నారండి. ఆయనే మరెవరో కాదు, social activist and famous familiar person. ఆయనే మరెవరో కాదు, రామ్మోహన్ నమ్లే సార్ మనతో పాటు ఉన్నారు. రిటైర్డ్ చీఫ్ మేనేజర్ ఇండియన్ బ్యాంక్లో. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
ఏక్ దో తీన్ అంటారా?
యా.
ఓకే, సో కొత్త టాపిక్తో అయితే వచ్చేసాను సార్ ఈరోజు నేను.
గుడ్.
ఈ మధ్య చూసుకున్నట్లయితే ఇప్పుడు కమింగ్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ అట్లా దీపావళి అయితే వచ్చేస్తుంది మనకి.
కరెక్ట్.
సో చాలా మంది దీపావళి అన్నది పండుగ మంచిదే, బట్ జరుపుకోకూడదు అని కొంతమంది అంటున్నారు. అసలు ఎందుకు జరుపుకోకూడదు? అసలు దీపావళి రోజు టపాసులు పేల్చొచ్చా, పేల్చకూడదా? దీని గురించి మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి.
రెండో దానికి వస్తాను, టపాసులు పేల్చాలా వద్దా అనేసి.
ఒకటో దానికి రారా?
జరుపుకో ఫ- రెండో దానికి I come.
Okay.
Before that, జరుపుకోకూడదని ఎవరు అంటున్నారు, ఎందుకు అంటున్నారు? Anything on it?
కొంతమంది డాక్టర్స్ జరుపుకోవద్దు అని అంటున్నారు.
ఎందుకు? Reason, what is the reason behind? Doctors అంటున్నారా?
ఆ, డాక్టర్స్, బయట వాళ్ళు కూడా అంటున్నారు.
Is it అంటే is it on medical grounds or any other?
నార్మల్గా బయట జనాలు కొంతమంది అంటున్నారు దీపావళి జరుపుకోకూడదు, ఎందుకంటే టపాసులు వీటి వల్ల కాలుష్యం ఏర్పడుతుంది అని అంటున్నారు.
టపాసులు మీరు రెండో టాపిక్ కింద పెట్టారు.
ఉమ్.
టపాసుల గురించి నేను మాట్లాడతాను. అదర్ దెన్ టపాసులు దీపావళి జరుపుకోవద్దనే అంటున్నారా ఎవరైనా?
ఉమ్.
అంటే ఎందుకంటున్నారు?
జరుపుకోవడం వల్ల ఏంటంటే కాలుష్యం ఎక్కువైపోతుంది అని అంటున్నారు, దానివల్ల జరుపుకోవద్దు అంటున్నారు.
Then we say ఆ పాయింట్ ఏంటంటే మీరు రెండింటిని కంబైన్ చేస్తే కనుక దీపావళి ఎలా జరుపుకోవాలి, దీపావళి యొక్క మీనింగ్ ఏంటమ్మా?
ఉమ్.
దీపా ప్లస్ దీపా ప్లస్ అవలి.
దీపాలతో చేసే బలి దీపావళి.
చిన్నప్పుడు మీరు తెలుగు లాంగ్వేజ్లో దీపా ప్లస్ అవలి సవర్ణ దీర్ఘ సంధి దీపావళి.
ఉమ్. ఉమ్.
అవళి అంటే సమూహము, దీపంలో సమూహము.
ఉమ్.
దీపాలు పెట్టుకోండి ఇంటి నిండా.
ఓకే.
పాత రోజుల్లో ఆయిల్ ల్యాంప్స్ పెట్టేవాళ్ళం.
ఉమ్. అవును.
ఇప్పుడు కూడా లాంఛనంగా కొన్ని ఆయిల్ ల్యాంప్స్ పెడతారు.
అవును సార్.
ఇంతకుముందేమో కరెంట్ లేని రోజుల్లో మొత్తం అవే ఉండేవి.
ఉమ్.
ఇప్పుడు you can have illuminating lamps, చిన్న చిన్న జీరో బల్బ్ ల్యాంప్స్ ఉంటాయి కదా.
అవును. అవును.
You can have any design. Deepavali అని తెలుగులో ఇంగ్లీష్లో రాసి అట్లా పెట్టొచ్చు, Welcome అని పెట్టొచ్చు, anything you can put.
ఉమ్. హుహు. okay. Um.
Now the point is that ఈ టపాకాయలు కాల్చడం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో మనకి సరైన ఆధారాలు లేకపోయినా కూడా ఇప్పుడు ఈ ఇండస్ట్రియలైజేషన్ వచ్చిన తర్వాత కొత్త కొత్త ప్రోడక్ట్స్ చాలా వచ్చాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఎవరికి తోచిన ప్రోడక్ట్ వాళ్ళు తయారు చేస్తున్నారు.
ప్రోడక్ట్స్ అంటే ఏంటా ప్రోడక్ట్స్?
ప్రా ప్రోడక్ట్స్ అంటే ఒక తుది పదార్థం అన్నమాట. టపాకాయలు టపాకాయలు పేల్చేయడమే ఒక ప్రోడక్ట్స్.
హ్మ్. లైక్ చిచ్చుబుడ్డి ఇలాంటివి అంటారా?
ఇట్స్ అవన్నీ ప్రోడక్ట్స్, అవన్నీ Deepavali related products.
హ్మ్.
But my point is that Deepavali ఏ పండుగైనా మీరు జరుపుకోవచ్చు నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
కానీ it should be neat, tidy and simple and beautiful.
హ్మ్.
The Deepavali మీరు దీ దీ దీపావళి దీపాలు పెట్టుకోండి, either electric or oil lamps, that is enough.
అదే ఎన్‌టీఎస్‌బి అంటారు. హ్మ్. okay. హ్మ్.
టపాకాయలు కావాల్సిన పని లేదు.
హ్మ్.
కానీ అన్ఫార్చునేట్ ఏంటంటే మనకి ప్రతిదీ ఎకానమీతో ముడిపడి ఉంటుంది.
హ్మ్.
శివకాశి అని ఒక ప్లేసు, తమిళనాడులో. ఇక్కడ మెజారిటీ ఆఫ్ the టపాకాయలు అక్కడే తయారవుతాయి.
హుహు.
ప్రతిసారి టపాకాయలు తయారు చేసే క్రమంలో ఓ నలభై మంది యాభై మంది చనిపోతుంటారు, యాక్సిడెంటల్ డెత్స్.
హ్మ్. అయ్యయ్యో! హ్మ్.
అంటే అవి ఏమాత్రం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కూడా వాళ్ళు కుటీర పరిశ్రమ కింద వాళ్ళ వాళ్ళ ఇండ్లలోనే చేస్తారు, లేదంటే they be a medium size factories.
హ్మ్. అవును. మరి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి చోట పని చేయడం అవసరం అంటారా? ఇలాంటివి లేకుండా చేస్తే, నిర్మూలిస్తే బెటర్ కదా!
అంటే ఇప్పుడు చాలామంది హ్యాండ్, మళ్ళీ దానికి వస్తే నేను I should say H T M L, hand to mouth link.
హ్మ్.
కొంతమందికి కొన్ని పనులే చేతనవుతాయి. నేను ఆ మధ్యలో ఇక్కడ మనకి చేనేత పరిశ్రమ ఒక ఊరుంది, I forgot the name, మనకి విజయవాడ వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఒక విలేజ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు డైలీ మార్నింగ్ టు ఈవినింగ్ నేస్తే they get only five hundred rupees.
హ్మ్.
కూలీ వెయ్యి రూపాయలు ఇస్తారు.
హ్మ్.
But still they cannot do below dignity to do a labour work.
హ్మ్.
వాళ్ళకు వచ్చిన పని ఏదో వాళ్ళు చేస్తారు, తక్కువ ఇన్కమ్ ఉన్నప్పటికీ కూడా.
హ్మ్.
కనుక వాళ్ళని టపాకాయలు చేయడం ఎప్పటి నుంచో చేస్తున్నారు, చిన్నప్పటి నుంచి ఉందో అది తప్ప వాళ్ళు ఏ పని చేయలేరు. They are beg
అదే వాళ్ళ వృత్తి, వాళ్ళకి డబ్బులు రావాలంటే అంతేనంటారా?
that is ఉంది.
సో, ఆ మార్గం లేక.
కానీ మనం సమాజం ఒక దృష్టి పెట్టాలి.
హ్మ్.
సమాజం ఏం దృష్టి పెట్టాలంటే మన ఇంట్లో కూడా కాల్చేటప్పుడు కూడా చాలా చిన్న చిన్న పిల్లలకి చేతులు కాలడం అనేది జరుగుతుంటుంది.
హ్మ్.
మ్యానుఫ్యాక్చరింగ్ చేసే దగ్గర ఒకటి, దాని రవాణా ఒకటి.
హ్మ్. టపాసులు కాల్చాలి సార్. ఇప్పుడు చాలా మంది చూసుకున్నట్లయితే హండ్రెడ్ వాలా, టెన్ వాలా, థౌసండ్ వాలా అని చెప్పి పెద్ద పెద్ద సరాలే తీసుకొచ్చి పెట్టి కాలుస్తున్నారు.
అవును, దీపావళి ఎందుకు మ్యారేజ్లో కాలుస్తుంటారు, ఏదో ఒక ఫంక్షన్ అయితే కాలుస్తారు, ఎలక్షన్ గెలిస్తే కాలుస్తారు.
హ్మ్.
This is also a sort of
అది రేర్. ఒకటి రెండు కాలుస్తారు. ఇంకా అక్కడితో కంప్లీట్ అయిపోతుంది.
ఏదేమైనా అమ్మా ఇదంతా అన్సివిలైజ్డ్ యాక్ట్.
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్లో గెలిచాడు, హజార్ వాలా కాల్చాల్సిన అవసరం ఉందా?
అదొక ఆనందం వాళ్ళకి.
I I will come to Deepavali later.
హ్మ్.
పెళ్లి జరుగుతుంది, ఈ దస్ హజార్ వాలా కాల్చాలా?
ఆ! పెళ్ళిళ్ళకేం కాల్చరు కదా సార్.
కాలుస్తారు, కాలుస్తున్నారు కాలుస్తున్నారు.
ఏమో నేనైతే చూడలేదు.
ఏ ఏది ఇవి ఇప్పుడు అన్నీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదంటే దొరుకుతుంది.
హుహు. హ్మ్.
పాత రోజుల్లో అయితే దీపావళి అప్పుడే దొరికేవి టపాకాయలు, వేరే ఎప్పుడు దొరికేవి కావు.
హ్మ్.
ఇప్పుడు it's not so. Any time anything is available, season కానీ అన్ సీజన్ కానీ.
okay. హ్మ్. ఎప్పుడైనా దొరుకుతుందంటారు.
పాత రోజుల్లో ఒక్కొక్క పర్టికులర్ సీజన్లోనే కొన్ని దొరికేవి. ఇప్పుడు హైబ్రిడ్ ఇవన్నీ వచ్చిన తర్వాత any season three sixty five days any product is available.
హ్మ్. హ్మ్.
Coming back to Deepavali, మనం సొసైటీని ఆపలేము, కానీ మన భావజాలాన్ని మనం ప్రమోట్ చేస్తూ పోవచ్చు కొంతవరకు.
హ్మ్.
That is one thing.
హ్మ్.
నా వ్యక్తిగత అభిప్రాయము, నాకున్న ఎక్స్పీరియన్స్లో నా నేను ఎప్పుడు జీవితంలో యాక్టివ్గా పటాకాయలు కాల్చిన సందర్భాలు లేవు.
హ్మ్.
సరే, ఒక అంటే ఇంట్లో ఉంటాము, పిల్లలు కాల్స్తుంటారు, మనం చూస్తుంటాము, we cannot stop them కదా.
ఒక్కసారి కూడా మీరు టపాకాయలు కాల్చరు. హ్మ్.
మనకి అంటే ప్యాసివ్గా, యాక్టివ్గా not, I mean to say యాక్టివ్గా నాట్.
హ్మ్.
అంటే పటాకాయలు అదే పనిగా నేను కొనడం కూడా చేయను.
ఓకే. ఆహా!
సరే, మా మన్మల కోసము మా కొడుకులు కొంటే I cannot stop them, no, that's a different question.
హ్మ్.
But I I do not promote it for various reasons.
హ్మ్. Okay.
పైగా తెల్లారి ఎంత చెత్తమ్మ రోడ్డు మీద, పాపం సఫాయి వాళ్ళకి అదొక పెద్ద అడిషనల్ బర్డన్ కదా, అదంతా క్లీన్ చేయడము.
హ్మ్. అవును.
ఆ తర్వాత మిగిలిపోయిన అవశేషాలు ఎవరన్నా చెప్పులు లేకుండా నడిస్తే కాళ్ళు కాలుతాయి.
యెస్. ఆ!
That is also happening.
హ్మ్.
ఇప్పుడు పటాకాయల సందర్భంలో మాట్లాడు
ఇప్పుడు గల్లీస్‌లో కూడా ఎవరైనా వీధి దాటి వెళ్ళాలన్నప్పుడు స్కూటర్స్ వాటికి కూడా తగిలే ప్రమాదాలుంటాయి.
డెఫినెట్గా అమ్మా, డెఫినెట్ డెఫినెట్గా ఉంది, డెఫినెట్గా ఉంది.
హ్మ్.
సో కొన్ని ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని బ్యాడ్ అలవాట్లు కల్చరు సెట్ అయినప్పుడు అది అట్లా పాకుతూ వెళ్తుంది ముందరికి, వెనక్కి రావడం కష్టమవుతుంది.
హ్మ్. హ్మ్.
So it's a ultimately I'm the firm opinion that illumination ఎంతన్నా చేయండి, ఎలక్ట్రికల్ కానీ ఆయిల్ ల్యాంప్స్తో కానీ ఏదన్నా whatever way you want to do you do it.
హ్మ్. హ్మ్. హ్మ్.
పటాకాయలు కాల్చడము క్రమంగా తగ్గించుకోండి కనీసము.
ఓకే.
దాని దీనికి కూడా బడ్జెట్ పెట్టుకుంటారు, పదివేల రూపాయలు పటాకాయలు అనుకోండి.
హ్మ్. హ్మ్.
నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చెప్తున్నా, అంతకన్నా ఎక్కువ డబ్బులు ఉండే వాళ్ళు ఇంకా ఎక్కువ కొనవచ్చు.
హ్మ్. ఆహా!
ఈసారి పదివేలు కాస్తే వచ్చారంటే make it five thousand, then two thousand, then one thousand, then make it very nominal.
హ్మ్.
తోక పటాకీని ఉంటుంది చిన్న చిన్నవి చాలు.
జస్ట్ దీపాలు వెలిగించుకున్నా చాలు, దీపావళి అయిపోయినట్టంటారా?
చిచ్చుబుడ్లి అని అంటారు. ఈ హజార్ వాళ్ళ దో హజార్ వాళ్ళ ఎందుకు చిచ్చుబుడ్డి అంటే ఊరికి ఇల్యూమినేట్ అది పైకి వెళ్తుంది, ఇప్పుడు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ సార్ట్ ఆఫ్ ఇల్యూమినేషన్ అది కూడా.
ఓకే.
అలాంటి చిన్న చిన్నవి చేయాలి కానీ we should not be wild.
హ్మ్. చాలా మంది రోజు దేవుడికి మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదా! ఇంకా దీపావళి రోజు కూడా అది నార్మల్ కామనే కదా! అందుకే టపాసులు కాలిస్తే బావుంటుంది. ఆ పేలుడు శబ్దం ఇష్టం చాలా మందికి.
ఇప్పుడు ప్రజలు వెర్రి అండి, ప్రజలు గొర్రెలు అంటాం కదా మనము.
హ్మ్.
అంటే I'm not criticising anybody.
హ్మ్. బట్ గొర్రెలనైతే అనేస్తానంటారా?
ఇప్పుడు దాంట్లో అనుమానం ఏముందమ్మా, దాంట్లో it's a beyond doubt కదా. ఒకరిని చూసి ఇంకోటి చేయడం ఏంటి, that is not the thing కదా.
హ్మ్. హ్మ్.
We are not suppose to do that way.
Okay.
అంటే మనము ఒక రివ్యూ అనేది ఒకటి ఉంటుందమ్మా. అంటే మనం చేస్తున్న పని కరెక్టా లేదా అనేసి at the end of the day every day కూడా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈరోజు ప్రొద్దు నుంచి రాత్రి నుంచి లే లేసినప్పటి నుంచి ఇప్పటి వరకు did I do anything wrong?
ఓకే. హ్మ్.
దీపావళి రోజు కూడా పర్టికులర్గా అప్లై అవుతుంది.
హ్మ్.
ఈరోజు నేను పటాకాయలు కాల్చానా, కాల్చాల్సిందా కాదా, నా పటాకాయలు కాల్చడం చేత వేరే వాళ్ళకి ఏమైనా హాని అయిందా?
హ్మ్. హ్మ్.
I will tell you one small example in my childhood.
హ్మ్. హ్మ్.
ఊళ్ళో పటాకాయలు కాల్చారు, ఆ పటాకి వెళ్ళి ఒక గడ్డివాము మీద పడింది, గడ్డివాము కాలిపోయింది.
హ్మ్. అబ్బా! మొత్తం కాలిపోయి ఉంటుంది. ఆ!
ఇప్పుడు this fellow will it compensate him?
No.
ఆ రోజుల్లో ఇన్సూరెన్స్ కాన్సెప్ట్ కూడా లేదు. This this happened about forty years back, forty fifty years back, even more than fifty.
హ్మ్. అమ్మో! హ్మ్.
అప్పట్లో ఇన్సూరెన్స్ కూడా ఇంత ఇదిగా లేదు కదా.
హ్మ్.
So apply your mind. Simply what I say, whatever work we are doing, we should apply our mind.
హ్మ్. Okay.
So this is my take on Deepavali అమ్మ.
హుహు. అయితే ఫైనల్లీ మన వ్యూవర్స్‌కి దీపావళి గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
దీపావళి మంచిదే, అది ఒక ఇన్సిడెంట్ మూలంగా మనము చేసాము. అంటే గెలుపోటముల్లో చెడుపై మంచి గెలుపు.
మంచి గెలుపు.
విజయదశమి అంతే, దీపావళి కూడా అంతే.
హ్మ్.
నరకాసురుడు నరకాసురుడు is the son of Bhudevi.
హ్మ్.
Bhudevi is nothing but Satyabhama.
హ్మ్.
తర్వాత అవతారాల్లో తన కొడుకును తానే చంపుతుంది, తల్లి కొడుకును చంపుతుంది.
హ్మ్.
మదర్ ఇండియా సినిమా కూడా I will refer to it. Mother ఇండియాలో కూడా తల్లి కొడుకును చంపుతుంది, దుర్మార్గుడైన తల్లిని.
హుహు. హుహు.
సో తల్లికి ఆ శక్తి ఉంది, ఆ శక్తి ఉంది. కానీ లా ఆఫ్ the land ప్రకారం ఎవరు ఎవరిని చంపడానికి వీల్లేదు. ఈరోజు పేపర్లో కూడా ఉరి తీయడము అదే పద్ధతి ఉండాలన్నా ఇంకే రకంగా చంపాలనేది was something in the this one.
హ్మ్. అవును సార్. హ్మ్.
కానీ హింసకి అతీతంగా ఉండాలి సమాజం ప్రపంచవ్యాప్తంగా, పర్టికులర్లీ మన దేశంలో, బుద్ధుడు పుట్టినటువంటి దేశంలో సాంప్రదాయబద్ధంగా మనం ఎక్కడ ఏ రకమైనటువంటి హర్ట్ని, హామ్ని we should not encourage in any form, either directly or indirectly.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. Okay.
పటాకులు కాల్చడం వల్ల కొంత ప్రమాదం ఇమిడి ఉండడం చేత వాటి జోలికి ఎక్కువ పోకూడదని నా భావన.
హ్మ్.
ఆ కర్మాగారంలో పనిచేసే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ చూపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని కూడా నేను ఇక మనవి చేసుకుంటూ ఆ- ఆ కర్మాగారంలో వాళ్ళు పని చేసేయాల్సిన పని కూడా లేదు.
హుహు. Okay, thank you so much sir.
Right అమ్మా, thank you.
చాలా మంచి Information ఇచ్చారు.
Thank you అమ్మా.
సో ముందుగా బీఆర్కే ప్రేక్షకులందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలండి. జాగ్రత్తగా ఉండండి, చెట్లని కాపాడండి, అలాగే దీపాలు కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. టపాకాయలు మాత్రం కాల్చొద్దు దయచేసి.